ఏమే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతః ముచ్యంతే తేపి కర్మభిః. పద అర్థం చూద్దాం రండి. ఏ ఎవరైతే, మే నా, మతం ఇదం ఈ దృష్టిని ఈ మార్గాన్ని, నిత్యం నిరంతరం, అనుతిష్టంతి ఆచరిస్తారో, మానవాహ మానవులు, శ్రద్ధావంతః విశ్వాసంతో ఉన్నవారు, అనసూయంతః ద్వేషం తప్పుబట్టే స్వభావం లేకుండా, ముచ్యంతే విముక్తులు అవుతారు, తే ఆపి వారు కూడా, కర్మభిః కర్మబంధనాల నుండి. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. కృష్ణుడు ఇలా చెప్తున్నాడు, ఎవరైతే నా ఈ దృష్టిని లేదా మార్గాన్ని నిరంతరం విశ్వాసంతో ఇతరులను ద్వేషించకుండా తప్పుపట్టకుండా ఆచరిస్తారో వారు కర్మలు చేస్తూనే కర్మల బంధనాల నుండి విముక్తులు అవుతారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కర్మలను వదలమని కాదు, కర్మ పట్ల దృష్టిని మార్చుకోమని చెప్తున్నారు.
హరే కృష్ణ.